కిష్కింధాకాండము నలభై ఐదవ సర్గము. వానరులు సీతను వెతకబోవుట. ప్లవగుల రాజైన సుగ్రీవుడు సర్వవానరులను చూచి రామకార్యం సిద్ధించుటకై మీరు వేగముగా వెళ్ళి నేను చెప్పిన భూభాగమంతయు వెతుకుడనగా ఆ వానరులు విడువని భక్తితో తమ ఏలిక యొక్క ఆజ్ఞను తలదాల్చి పెద్ద మిడతల దండువలే భూమినంతయు ఆక్రమించుచు తొందరగా బోయిరి. అందులో వానర సైన్యముతో వినతుడు తూర్పుగాను పడమటి దిక్కుగా సుషేనుడను వానర శ్రేష్ఠుడును ప్రీతితో వెళ్ళిరి. శతబలి ఉత్తర దిశగా సాగెను. దక్షిణ దిశగా వాయుపుత్రుడును తారుడు అంగదుడు వెంటరాగా ఆకాశమున తక్కిన వానర సమూహములు కూడా తమ చుట్టు నుండి కొల్చుచుండరాగా మబ్బులు లేక శుద్ధముగానున్నదియు నక్షత్రములతో కూడినదియునైన ఆకాశమున చంద్రుని వలె వెలుగొందెను. వానరులను యథావిధిగా పంపించి సూర్యపుత్రుడు సంతోషమును పొందెను. సుఖమునంది రామలక్ష్మణులు నంతటా ప్రస్రవణ పర్వతమునందు ఒక నెల గడువు దాటు వరకును గాచియుండిరి. అట్లు వెళ్ళుచున్న వానరులలో ప్రతి ఒక్కడును నేనే సీతను తెచ్చెదను, రావణుని బట్టి వేగముగా వధించెదనని గొప్ప గొప్ప మాటలతో పెద్దగా అరవదొడిగెను. అట్లు పెద్దగా అర్చుచు పండ్లు పటపట గొరుకుచు దిక్కులన్నీయు ప్రతిధ్వనించునట్లుగా కూయుచు తోకలను నేలపై చర్చుచు సింహముల వలె గర్జించుచు పరుగులు పెట్టుచు వానరులుండగా నేనే రావణుని సంహరించి గొప్ప సైన్య మధ్యమందు పట్టుకుని ఎనగగొట్టి జానకి భయమందుచూ వణుకుచుండగా నేనే తేగలను. క్రోతులారా, మీరందరిందే నిలువుడు అని ఒక్కడు పలకగా ఇంకొక కపి చెట్లను త్రుంచెదను, కొండలను పడగొట్టెదను, సముద్రము నిండిపోవునట్లు చేసెదను, భూమిని వణుకునట్లు చేసి జానకీదేవిని నేనే తెచ్చెదను అనగా ఒక క్రోతి నేను నూరు యోజనములను వేగముగా దాటెదననగా వినుము, నేను చివుక్కున అంతకంటే ఎక్కువగా దాటగలనని ఇంకొక క్రోతి పలికెను. భూమి అందును పాతాళమునను భయంకరములైన కొండలందును పెద్ద కోనలలోనూ అంతులేని సముద్రములందును అడ్డు లేకుండగా అతివేగముగా వెళ్ళదనని ఇంకొక వనచరుడనెను. ఇట్లుగా ఒక్కొక్కడే తన గొప్ప వేగమును బలమును తెలియజెప్పుచు గర్వముచే నుద్దతుడై వానరరాజు సమీప ప్రదేశమున అధికమైన పౌరుషంతో పలికెను. కిష్కింధాకాండము నలభై ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.